హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ గురించి కూడా ప్రతి ఇంటికి రేపు ఉదయం 7 గంటల నుంచి వీరందరితో వచ్చి కొన్ని రకాల కానుకలు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఈ యొక్క కానుకలు ఏంటి, ఏమేమి ఇస్తారు మనకు, రేపు ఉదయాన్న ఎవరెవరి ఇంటికి వస్తారు, సో ఏమేమి మనకు పంపిణీ చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, మరీ ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అందరికి కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. దానిపైన మీరు ట్యాప్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది, దానిపైన ఆల్ నోటిఫికేషన్స్ అని ఉంటుందన్నమాట. ఆల్ పైన క్లిక్ పెట్టండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే డైరెక్ట్గా మీ యొక్క మొబైల్కి అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇంటింటికి అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా అయితే వస్తున్నారనమాట. సో మనకు ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరి ఇంట్లో కూడా మనకు 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు అయితే బేసిక్గా మనకు రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. కానీ ఈసారి మనకు దాదాపు మరో 5-6 రోజుల పాటు అయితే మనకు పెంచారన్నమాట. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఉదయం 7 గంటల నుంచి మనకు ఎండియు వాహనాల ద్వారా కొన్ని రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారండి. సో ఈ యొక్క సరుకులు మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో మేమున్నటువంటి మా ఏరియాలో వచ్చేసి కందిపప్పు, పంచదార, అలాగే రాగులు, గోధుమలు అయితే పంపిణీ చేస్తారనమాట. సో మీ ఏరియాలో ఏమేమి పంపిణీ చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. అయితే ఇది వచ్చేసి మనకు గత ప్రభుత్వం ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉందో, సో ఆ గవర్నమెంట్లో అయితే మనకు తీసుకొచ్చారనమాట. రాగులు, జొన్నలు, గోధుమలు అయితే తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో కూడా మనకు ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తారా లేదా మేము రేషన్ షాప్ దగ్గర తీసుకోవాలా అనే దానిపైన చాలామంది సందిగ్ధతలో ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరూ కూడా కొంచెం ఆందోళన అయితే పడుతున్నారన్నమాట. ఇన్ని రోజులు మేమైతే డ్యూటీలకి వెళ్ళినా సరే మా ఇంటికి అయితే రేషన్ బండి వచ్చినప్పుడు ఇంట్లో ఎవరో ఒకరుండి తీసుకుంటుండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మేము డ్యూటీలు మానుకొని రేషన్ షాప్ వద్దకు వెళ్ళాలా అనేసి కొంతమంది బాధపడుతూ ఉంటే, మరి కొంతమంది ఏమంటున్నారంటే, మేము ఉదయం నిద్రలేసి పనికి వెళ్తాము, ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా పనులకి వెళ్తాము, సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మా ఏరియాకి రేషన్ వెహికల్ వచ్చేసి వెళ్ళిపోతుంటుంది. సో మేమైతే అందుబాటులో ఉండలేకపోతున్నాం, మా ఏరియాకి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎందుకంటే పల్లెటూర్లలో ఎక్కువగా ఏం జరుగుతుందంటే ఒక రేషన్ వెహికల్ వచ్చేసి దాదాపు 5 లేదా 6 ఊర్లను అయితే కవర్ చేయాల్సి ఉంటుంది. సో అట్లాంటి టైంలో వీళ్ళు పనులకు వెళ్తారు కాబట్టి ఈ యొక్క ఎండియు వాహనాలు వాళ్ళ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఇక ఆ ప్రాంతంలో రేషన్ అనేది ఇచ్చేస్తారు. ఎవరైనా పనులకు వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చి చూసుకునేటప్పటికి రేషన్ వెహికల్ అయితే ఉండదన్నమాట. సో అప్పుడు రేషన్ బీమా తీసుకోకుండా మేము చాలా రోజులైతే గడిచిపోతున్నాయి అనేసి ఇట్లాగే కొంతమంది అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారానే వచ్చే నెల మనకు రేషన్ అనేది పంపిణీ చేస్తారా లేదా అనే దానిపైన మనకు ఒక క్లారిటీ అయితే మరి 2-3 రోజులు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. మొత్తం మీద ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో, వచ్చే నెలలో కూడా మనకు మ్యాక్సిమం మనకు జూలైలో కూడా ఆ ఎండియు వాహనాల ద్వారానే మనకు రేషన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈసారి కొన్ని రకాల సరుకులు అయితే మనకు యాడ్ చేస్తారండి. సో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈసారి నుంచి మనకు పంచదార, కందిపప్పు, అలాగే గోధుమలు, సో ఇవైతే మనకు కామన్గా అయితే 100% అయితే ఇస్తారు. ఎందుకంటే గత టీడీపీ గవర్నమెంట్లో కూడా మనకు కందిపప్పు ఇవన్నీ కూడా అయితే మనకు రేషన్లు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో వైసీపీ గవర్నమెంట్లో కూడా అయితే కొంతమంది ఇచ్చారు. సో కాబట్టి దీన్ని అయితే అలాగే కంటిన్యూ అయితే చేస్తారనమాట. అయితే ఈ యొక్క రేషన్ షాపుల వద్దకు వెళ్ళి రేషన్ తీసుకోవాల్సి వస్తే మాత్రం సో కొంత వ్యతిరేకత అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రేషన్ షాపుల వద్దకు కాకుండా నేరుగా ఇంటింటికి వచ్చినప్పుడు మాత్రం కొంతమంది ఎలాగోలా సరే ఆ రేషన్ అయితే కొంతమంది తీసుకోవచ్చు అనేసి అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ రేషన్ షాపుల వద్దకు మనం వెళ్ళి రేషన్ తీసుకోవడం బెటర్ అంటారా, లేక మన ఇంటి వద్దకు రేషన్ వెహికల్ వస్తే మనం అక్కడ రేషన్ తీసుకోవడం బెటర్ అంటారా? మీ యొక్క ఒపీనియన్ కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే మీరు మెన్షన్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా ఇప్పుడిప్పుడే మనకు ఊహించిన శుభవార్త కూడా వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో సో అటువంటి వారందరికీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు కొత్త రేషన్ కార్డులను అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో ఎవరైతే ఈకేవైసీ అనేది లేకుండా ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డులను అయితే తొలగిస్తున్నారండి. సో కాబట్టి మీ యొక్క రేషన్ కార్డుకి ఆధార్ కార్డుతో అనుసంధానం, దానినే మనం ఈకేవైసీ అంటారు. సో ఈకేవైసీ చేసుకుంటేనే మీ పేరు ఇక నుంచి రేషన్లో కనిపిస్తుంది. రేషన్ షాప్లో అంటే రేషన్ కార్డులో మీ పేరు ఉంటుంది. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మీ కార్డులో మీ పేరు అయితే తొలగిస్తారన్నమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు త్వరగా అయితే వెళ్ళి చేసుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీరు ఎవరైనా రేషన్ కార్డుదారులు కనుక ఉంటే మీరు వెంటనే అయితే ఈకేవైసీ అయితే 100% చేయించుకోండి. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ అయితే మీరు ఎదురయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను కూడా మేమైతే తొలగించము, వాలంటీర్ వ్యవస్థను ఖచ్చితంగా కొనసాగిస్తామని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకైతే గతంలో చెప్పారు. సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నారన్నమాట. ఆల్రెడీ వాళ్ళకి 10,000 రూపాయల శాలరీ కూడా పెంచుతున్నామనేసి మనకు అనౌన్స్మెంట్ కూడా చేశారు. సో దీనిపైన అయితే మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయల జీతాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మనకు ఇంటింటికి అంటే చాలామంది ఇప్పుడు డౌట్ అయితే పడుతున్నారన్నమాట. సో వాలంటీర్లందరినీ తీసేస్తారా అంటే తీసేరండి, అది ఉంటారు. వాళ్ళు పడే డౌట్ ఏంటంటే మాకు పెన్షన్ ఎలా ఇస్తారు, మాకు ఇన్ని రోజులు మాకు ఇంటింటికి 6 గంటలకల్లా వచ్చి వైసీపీ గవర్నమెంట్లో 6 గంటకంతా మా ఇంటికి వచ్చి తలుపు తట్టి మాకు పెన్షన్ ఇచ్చేసి వెళ్ళేవాళ్ళు వాలంటీర్లు ఉంటే, ఇప్పుడు వాలంటీర్ని తక్కువ చేసేస్తే మా ఇంటికి పెన్షన్ తెచ్చిస్తారా, లేకపోతే వాలంటీరు ఆ సచివాలయంలో కూర్చొని మీరు అందరూ రండి క్యూలోకి, నేను మీకు సంతకం పెట్టుకొని లేదా మీకు ఫోటో తీసుకొని ఇస్తాను అని అంటాడా, మమ్మల్ని క్యూలో నిలబెడతారా అని చెప్పేసి చాలామంది ఆందోళన చెందుతున్నారు అనమాట. సో మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఖచ్చితంగా వాలంటీర్ ద్వారా మీకు పెన్షన్ వచ్చే విధంగా మేము ప్లాన్ అయితే చేస్తాము, మీరు టెన్షన్ పడబాకండి అని చెప్పి ఆల్రెడీ పెన్షన్లకు సంబంధించి అయితే భరోసా అయితే ఇచ్చారనమాట. సో ఇంటింటికి పెన్షన్లు వస్తాయి, అయితే వాలంటీర్లు తెచ్చిస్తారు మీకు. అయితే గతంలో మనకు వైసీపీ గవర్నమెంట్లో ప్రతి వాలంటీర్కి 50 ఏళ్ళు ఉండేట్టు కాబట్టి మనకు ఒక 5 రోజుల పాటు పెన్షన్ అయితే పంపిణీ చేసేవారు. కానీ ఈసారి మనకు డైరెక్ట్గా మనకు 7 వారం రోజుల పాటు లేదా 10 రోజుల లోపల మనకు అందరికి ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారన్నమాట. సో ఈ విధానంలో అయితే మనకైతే ఉంటుందన్నమాట. అయితే అదేవిధంగా ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చేటువంటి పెన్షన్ విషయంలో సామాజిక పెన్షన్లు అయితే మనకు 4,000 రూపాయలకి పెంచారండి. అలాగే మనకు సామాజిక పెన్షన్లతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క వికలాంగు పెన్షన్ అంటే మనకు వికలాంగులు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే డైరెక్ట్గా 6,000 రూపాయలకైతే పెన్షన్ అయితే పెంచేసిందనమాట. సో 6,000 రూపాయల పెన్షన్ నుంచి వాళ్ళకి అంటే వచ్చే నెల జూన్ 1వ తారీఖు నుంచి వాళ్ళకి 6,000 అయితే ఇస్తారు. అలాగే పూర్తిగా వికలాంగులైనటువంటి వాళ్ళందరికీ కూడా 5,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారనమాట. సో ఏదైనా యాక్సిడెంట్ వల్ల కానీ సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే పూర్తి వైకల్యం కలిగి మంచాన పడిపోయి ఉంటారు అనుకోండి, అట్లాంటి వాళ్ళకి 5,000 అయితే గత గవర్నమెంట్ ఇచ్చేది. కానీ ఇప్పుడు దాన్ని 15,000 రూపాయలకైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు అయితే పెంచారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఎవరైతే ద్వైపాక్షిక ఎలిఫెంటియాసిడ్ గ్రేడ్ 4 కిడ్నీ, కాలేయం మరియు గుండె మార్పిడి ఇట్లాంటి వ్యాధి కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటారో సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా నేరుగా మనకు 5,000 నుంచి 10,000 రూపాయలకైతే పెన్షన్ పెంచారనమాట. సో ఈ యొక్క మనకు పెన్షన్లతో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక రకాల పెన్షన్లు, సామాజిక భద్రతా పెన్షన్లు అంటే వృద్ధాప్య పెన్షన్దారులు, వితంతువులు, చేనేత కార్మికులు, చర్మకారులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, సాంప్రదాయాలు సంబంధించినటువంటి పెన్షన్లు, చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్లు, ఆర్ట్ పెన్షన్లు అంటే మనకు PLHIV పేషెంట్లు అనమాట, డప్పు కళాకారులు మరియు కళాకారుల పెన్షన్లు, ఈ విధంగా దాదాపు 12 రకాల పెన్షన్దారులందరికీ కూడా 4,000 రూపాయల చొప్పున వచ్చే నెల నుంచి వస్తుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మొత్తంగా రాష్ట్రంలోని 65.39 లక్షల మంది పెన్షన్దారులకు గాను పెన్షన్లు ఇవ్వడానికి ప్రస్తుతం నెలకు సంబంధించి అంటే మనకు నెక్స్ట్ మంత్కి సంబంధించి 1939 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద తేల్చి చెప్పిందనమాట. అలాగే పెంచినటువంటి పెన్షను అనగా మనకు జూలై నెల పెన్షన్కి వచ్చేసి ఏప్రిల్ నుంచి మనకు ఏరియర్స్ అయితే ఇస్తామని చెప్పారనమాట. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు ఒక్కొక్క నెలకు 1000 రూపాయల చొప్పున అయితే మేము ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ 3 నెలలకి 3,000 ప్లస్ జూన్ నెల 4,000 మొత్తం 7,000 రూపాయలు అయితే ఇవ్వాలి. కాబట్టి ఈ యొక్క ఏరియర్స్ ఖర్చు మొత్తం మాత్రమే మనకు వచ్చేసి జూలై నెలకు సంబంధించి 4,408 కోట్ల రూపాయలు గాను అందులో మనకు 1,650 కోట్ల రూపాయలు అయితే ఖర్చు కానుందనమాట. సో ఆగస్ట్ నెల నుంచి మనకు పెన్షన్ వచ్చేసి 2,758 కోట్ల రూపాయలు అయితే ఉంటుంది. ఎందుకంటే 4,000 రూపాయలు అయితే ఇవ్వాలి కాబట్టి 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు. సో మొత్తంగా మనకు భారీ బడ్జెట్ అనమాట. సో ఇవ్వాలి కాబట్టి మొత్తంగా సంవత్సరం ఏడాదికంతా కలిపి యొక్క పెన్షన్ రూపంలో 33,099 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అలాగే గత ప్రభుత్వం వచ్చేసి మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక అయితే పేరు పెట్టి ఇస్తున్నారనమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం వచ్చేసి ఆ పేరును తొలగించి మనకు ఎన్టీఆర్ భరోసాగా అయితే పేరు మార్చి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఈ యొక్క పెన్షన్లు ఇంటింటికి పంపిణీ చేస్తారు. అలాగే మనకు ఈ యొక్క రేషన్ షాపుల్లో గత వైసీపీ గవర్నమెంట్ అయితే మనకు పండుగలకి ఎటువంటి కానుకలు అయితే ఇచ్చేది కాదు, కానీ అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో మనకు కొన్ని కానుకలు ఇచ్చేవాళ్ళు అనమాట. సో అది వచ్చేసి మనకు కందిపప్పు, నెయ్యి, బెల్లం, బియ్యంతో పాటుగా మనకు ఇవి ఏవైతే ఉంటాయో మనకు నెయ్యి, సో ఇట్లాంటివి దాదాపు ఒక 5-6 రకాలు మనకు పండుగ కానుకలు అనగా సంక్రాంతికి సంబంధించినటువంటి పండుగ వచ్చినప్పుడు హిందువులకి చంద్రన్న కానుక వచ్చేదన్నమాట. క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్టియన్స్కి మనకు చంద్రన్న కానుక అయితే ఇచ్చేవాళ్ళు, రంజాన్ వచ్చినప్పుడు ముస్లిమ్స్కి. సో ఈ విధంగా చంద్రన్న తోఫా, చంద్రన్న కానుకలు అయితే మనకు రేషన్ షాపుల ద్వారా అప్పుడు పంపిణీ చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఎండియు వాహనాలు కనుక మనకు డైరెక్ట్గా కంటిన్యూ చేస్తారంటే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఇంటింటికి అయితే ఈ యొక్క కానుకలన్నీ కూడా ప్రతి పండగకైతే మనకు ఇంటింటికి అయితే వస్తాయి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క కానుకలన్నీ కూడా అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.